చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు పూర్తి వస్తారు ఈ ఇరవై నెలలో నేను అనుకున్నాను దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి నలభై సంవత్సరాల నుంచి నేను గమనిస్తానే ఉన్నాను ముఖ్యంగా అతను ముఖ్యమంత్రిగా తొంభై ఐదులో వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదులో అయినప్పటి నుంచి ఎందుకంటే నేను అప్పుడే పార్లమెంట్ సభ్యులుగా కూడా తొంభై ఆరు అయినాడు అప్పటి నుంచి కూడా ఇప్పుడు గమనిస్తాను అతను ఇప్పటికే నాలుగు మార్లు ముఖ్యమంత్రి అయ్యాడు సమైక్య ఆంధ్రప్రదేశ్కే రెండు మార్లు అయినాడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి కూడా రెండో మారు కూడా ముఖ్యమంత్రి అయినాడు ఎప్పుడు కానీ అతను రాజకీయంగా ఇంత భావం లేక ఎప్పుడు పోయిందని ఎప్పుడు గమనించలేదు ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కాదు ఇంత పూర్తిగా కూడా ఇప్పుడు అతని పైన అతను నమ్మకం లేకుండే పరిస్థితుల్లో రాజకీయంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఈ ఇరవై నెలలో ఆయన ఇచ్చిన హామీలు ఎక్కడ కానీ అమలు పరచుకోకుండా పూర్తి స్థాయిలో కాదు కేవలం ఒక రెండు మూడు హామీలు తప్ప మిగతా స్థాయిలో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందాడు ఆ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ముఖ్యంగా వారు ముఖ్యమంత్రి ఆయన తనేడు మిగతా ఈ ప్రభుత్వం చేస్తున్న అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే ఇరవై నెలల నుంచి కూడా చేస్తూ ఉండేది కూడా అందరు కూడా ఈ రాష్ట్రంలో కాదు ఈ భారతదేశం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు అతను వచ్చినప్పటి నుంచి కూడా ఏదో ఒకటి ఒకటూరేమో మద్యంలో కల్తీ అంటాడు మళ్ళీ కొత్తగా ఈరోజు శ్రీవారి యొక్క లడ్డులోనే కల్తీ అనేది ఈరోజు మళ్ళా కూడా మొదలు మొదలు పెట్టాడు ఈరోజు కూడా దీనిపైన పెద్ద ఎత్తున కూడా ఈరోజు చేసేసి ముఖ్యంగా ఆయన కావచ్చు మరీ ముఖ్యంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ వారు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున శ్రీవారి యొక్క లడ్డులో ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని ఒకతూరి అని అలాగే ఏదో రకం కొవ్వు కలిసిందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది దీనిపైన ఈ ప్రచారం పైన ఈ ఆరోపణల పైన మొట్టమొదటిగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఎవరో కూడా కాదు మాజీ టీడీటి చైర్మన్ ప్రస్తుత రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారు మరి తర్వాత బీజేపీ పార్టీ నాయకులు నేషనల్ లెవెల్ బీజేపీ పార్టీ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు తర్వాత ఇతను సుబ్రహ్మణ్యం గారు ఇద్దరు కూడా సుప్రీంకోర్టుని కూడా ఆశ్రయించడం జరిగింది సుప్రీంకోర్టు అన్నీ ఇన్న తర్వాత ఒక సిట్టును ఇద్దరు సిబిఐ నుంచి అధికారులు మరొక ఇద్దరిని ఈ రాష్ట్ర ప్రభుత్వంతో అయితే చంద్రబాబు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం యొక్క ప్రభుత్వంతో నియమించబడిన ఇద్దరు అధికారులతో కూడా సిట్టును కూడా వేయడం జరిగింది దర్యాప్తు చేయమని చెప్పి ప్రత్యేకంగా కూడా ఈరోజు కూడా సిట్టు కూడా రిపోర్ట్ అనేది కూడా ఇచ్చింది సిబిఐ ద్వారా ఈ సిట్టు కూడా సుప్రీంకోర్టులో కూడా ఫైల్ చేయడం జరిగింది వారు చాలా స్పష్టంగా ఎన్డీ ఎన్ ఎన్డీ తర్వాత ఎన్డీటీపీ కావచ్చు ఎన్డీఆర్ఏ రిపోర్ట్లు కూడా అక్కడంతా కూడా కంప్లీట్గా కూడా పొందుపరిచి దీనిలో ఎక్కడ కానీ కొవ్వు అనేది కూడా ఎక్కడ కానీ కలయలేదని చెప్పి చాలా స్పష్టంగా కూడా చేయడం జరిగింది కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం అది రుచించలేదు దానిపైన కూడా ఎందుకంటే అతని యొక్క ప్రతిష్ట తినింది అని చెప్పేసి ఇంతవరకు చేసిన ఆరోపణలన్నీ కూడా తుస్తన్నాయని వ్యర్థమని ఏమీ లేవని చెప్పేసి ఈరోజు ఎన్డీఆర్ఏ కావచ్చు ఎన్డీడీబీ కూడా ఇవన్నీ చెప్పాక అతని ప్రతిష్ట దిగుజారిపోతుంది ప్రతిష్ట అని చెప్పేసి అదే ఆరోపణలు అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే ఈరోజు ఇవ్వాలి ఒక తూరు కొన్ని దాంట్లో అయితే సిబిఐ ఎంక్వైరీ కావాలంటారు కొన్ని దాంట్లో అయితే సిబిఐ ఎంక్వైరీ చెప్పిన ప్రకారం అని చెప్పి అంటారు అతనికి ఇష్టం లేకపోతే అతనికి వ్యతిరేకమైతే సిబిఐ ఎంక్వైరీ సుప్రీం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా ఏది కానీ నమ్మడదు అతను చెప్పిందే సుప్రీంకోర్టు చెప్పాలి ఏ అయినా కూడా రావాలని చెప్పే తత్వంతో ఈరోజు కూడా ఈ ప్రభుత్వం కూడా ముందుకు పోతూ ఉంది కానీ శ్రీవార్లాంటి ఎంతోమంది కోట్ల ప్రజానీకం ఈరోజు మన భారతదేశంలోనే కాదు హిందువుల యొక్క మనోభావాలే కాదు ఈరోజు విదేశాల్లో ఉండే కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో నమ్మకం ఉంది మరీ ముఖ్యంగా ఆ ప్రసాదం ఏ మతస్థులైనా కూడా నిజంగా నేను చెప్తున్నానో ఏ మత హిందువులే కాదు ఈవెన్ ముస్లిమ్స్ కావచ్చు లేదా క్రిస్టియన్లు కావచ్చు ఎవరైనా కానీ వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే కూడా మహాప్రసాదంగా భావించి ఎంతో భక్తి శ్రద్ధతో కూడా ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించే వాళ్ళు అంత పెద్ద ఎత్తున నమ్మకం ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కానీ మానవ జాతికే పెద్ద నమ్మకం నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి అంటే అంత పెద్ద వారి యొక్క మనోభావాలను కూడా కించపరచ ఈరోజు కూడా ప్రయోగిస్తున్నాడు కానీ అతను ఏం చేస్తున్నాడో అతనికి అర్థం కాలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఎక్కడ కానీ ఈరోజు ఈ రోజు మళ్ళీ మళ్ళీ ఒక మాట కూడా అంటున్నారు ఈరోజు కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు కనీసం జంతుకోవలేదంటే కాదు కెమికల్స్ కలిసినాయని బాత్రూమ్కు క్లీన్ చేసే కెమికల్స్ కూడా కలిసినాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంట అసలు నీకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఉంది ఇంత పరిపాలన అనుభవం ఉంది ఇంత పెద్ద ఎత్తున చదువుకున్నావు నువ్వు ఒక విజ్ఞానవంతునివి బాత్రూంలో కలిపే క్లీన్ అనేది కూడా చిన్న సోప్ ముక్క ఎడను పొరపాటు కళ్ళలో పన్నా గొంతులో పన్నా కూడా ఎవరిపైన పన్నా కూడా ఎంత చిన్న బాధ కలుగుతుందే అటువంటిది బాత్రూమ్ క్లీన్ చేసే కెమికల్స్ కూడా దాంట్లో కలిపినారని చెప్పి నోరేలా వచ్చిందని చెప్పి నేను అడుగుతాను చంద్రబాబు నీ తప్పుని ఇప్పటికైనా కానీ నువ్వు ఒప్పుకో అంతేగాని నువ్వు ఒకటే దుష్ప్రచారం నువ్వు ఇంతవరకు నువ్వు ఇచ్చిన హామీలు ఏమో అమలు చేతగాక నువ్వు ఇదే ప్రచారం చేసే నువ్వు పోతున్నావు తప్ప ఎక్కడైనా కానీ ఉందే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అడుగుతాను నీకు నిజం కూడా నువ్వు చేసేయమంటే చెప్పు కాస్ట్ నువ్వు ఎంత దిగజారినారంటే మీరు మీ ప్రభుత్వము మీ తెలుగుదేశం వారు అందరు కూడా లేకుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ మీరు అందరూ కూడా కలిసి కూడా ఏదైనా కానీ నువ్వు ఇచ్చిన హామీల్లో మహిళలకు వచ్చి పదైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పావు కదా పదహైదు కూడా ఇస్తామనే కదా నిరుద్యోగులకు వాళ్ళకి అంత చెప్పారంటే కాదు లడ్డులో జంతువులకు కలిసిందని చెప్పి నీకు ఆన్సర్ నువ్వు ప్రతిదానికి ఈరోజు ఇదే చెప్తున్నావు తప్ప ఎక్కర్లేదు కడకు తుదకు క్యాబినెట్ మీటింగ్లో కూడా మూడు నాలుగు క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించింది కానీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ వ్యవసాయదారులు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ కానీ ఏ విషయం కూడా ఎక్కడ కానీ ప్రస్తావన అనేది లేకోకుండా మీ క్యాబినెట్లో కూడా ఇదే వస్తుందంటే జగన్ ఫోబియా పట్టుకుంది జగన్ ఫోబియా పట్టుకుంది నిద్రలో కూడా జగన్ కలువరించుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈరోజు కూడా ఉంది దుష్ప్రచారం చేసినారు వ్యక్తిగతంగా ఆరోపణలు చేసి నువ్వు లబ్ధి పొంది నువ్వు ఎక్కడ కానీ మీ వచ్చిన వాగ్దానాలు అమలుపరచలేక వైఫల్యం చెంది ఈరోజు జగన్ ఫోబియా ఎందుకంటే జగ చంద్రబాబు నాయుడు గారి గురించి తెలిసిన వారు ఎవరైనా కానీ ఎందుకంటే ఆ రోజు వారి మామైన ఎన్టీ రామారావును గద్దెత్తినప్పుడు కానీ ఆ నాయకత్వం నుంచి తప్పించి తన నాయకత్వ పగ్గాలు చేపట్టినప్పుడు కూడా ఆరోపణలు ఇటువంటివే ఎన్టీ రామారావు గారు పైన కూడా వ్యక్తిగతమైన ఆరోపణలు చేసి లబ్ధి పొందాడు మళ్ళా బామర్ది హరికృష్ణ పైన కూడా ఇటువంటి ఆరోపణలు చేసి లబ్ధి పొందాడు ఆ కుటుంబం పైన అంటే రాజకీయాల్లో అతనికి అడ్డు వచ్చేవారందరినీ కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలను ఒప్పించలేక ఇటువంటి ఆరోపణలు చేసి ఈరోజు కూడా చేస్తూ జగన్ గారి పైన కూడా ఈరోజు కూడా ఇటువంటి ఆరోపణలే చేస్తున్నాం ఏదో రకంగా జగన్ గారికి ఈ మరక అంటించి ప్రజల్లోకి తీసుకొని పోవాలనేది అనేది కూడా ఈరోజు కూడా చెప్పాల్సిన అవసరం ఈరోజు క్షమాపణ చెప్పాలి నీలో ఏదైనా కానీ మానవత్వం ఉందంటే ఇంకా రాజకీయాల్లో కొనసాగాల నువ్వు అనుకుంటూ ఉంటే నువ్వు చివరి అయినా కూడా ఈరోజు రాజు దాంట్లో కూడా ఉండవు జీవితంలోనే అందరూ కూడా ఇటువంటి టైంలో ఎవరైనా కానీ కనీసం ఇటువంటి దాంట్లో కూడా క్షమాపణ చెప్పి పొరపడిన అని చెప్పి క్షమాపణ చెప్పి ఈరోజు ఎన్డీడిబి రిపోర్ట్ కావచ్చు ఎన్డీఆర్ఏ రిపోర్ట్ కావచ్చు అందరూ కూడా ఉంటే క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే నిజం కూడా మూడు వందల ఇరవై రూపాయలకు లేకుంటే మూడు వందలకో మూడు వందల ముప్పైకో నీకు అనేది కూడా నెయ్యి వస్తుందా అని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నావే చంద్రబాబు నాయుడు గారు నువ్వు మొదటి నుంచి కూడా నువ్వు ఇదే వ్యాపారంలో ఉన్నావు కదా నువ్వంతా కూడా డైరీలు పెట్టుకొని అవన్నీ పెట్టుకొని ఇదే వ్యాపారంలో ఉన్నావు నీకు తెలీదా ఈరోజు ఏమైనా కొత్తగా ఇస్తున్నారా మూడు వందల రూపాయలకు నువ్వు ముఖ్యమంత్రి మూడవ మారు అయినప్పుడు రెండు వేల పదహైదు పదహారు నుంచి కూడా నువ్వు ఉన్నంత వరకు కూడా మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై కదా ఇవ్వే కాదు మీ ప్రభుత్వం ఇచ్చిన రిపోర్ట్లోనే ఉంది కదా కంప్లీట్గా కంప్లీట్గా ఉంది కదా కంప్లీట్ రెండు వేల పదహైదు నుంచి పదహారు వరకు కూడా అన్నీ అంతే మూడు వందల ముప్పై మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై ఇదే రేట్లో ఉన్నాయి అన్నీ ఉన్నాయి నువ్వు ఈ రోజు నువ్వు అడుగుతుండవు మళ్ళీ కూడా పోతే నువ్వు ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలకైంది ఇప్పుడు నువ్వు అదే దానికే తీసుకుంటున్నావు అదే కంపెనీల నుంచి కూడా మళ్ళా తీసుకుంటున్నావు ఈ రోజు రెండు వేల పది జూన్లో ఏదైతే జూన్ మేలో ఏదైతే ఎనికి పంపించారో నాలుగు ట్యాంకర్లు మళ్ళీ తిరిగి కూడా మళ్ళీ నీ దగ్గర పంపిస్తే దాంట్లో కూడా ఎంత ఎక్కడ లేదని వచ్చేసింది దాంట్లో వచ్చినట్టు కూడా మళ్ళీ చెప్తున్నావు తిరిగి పంపించినట్టు కూడా మళ్ళీ మీరు తీసుకొని ఇవన్నీ మేము ఇచ్చిన రిపోర్టో లాంటివి మేము చేసే ఆరోపణలు కాదు ఇది నీకు అనేది కూడా ఎక్కడ కానీ లేకుండా అన్ని రకాల నువ్వు వైఫల్యం చెంది ఈరోజు కేవలం ఇది ఒక్కటి పట్టుకొని లేదా మద్యం పాలసీ మద్యం మద్యం కల్తీయను ఇదే కల్తీనానో లేదా వ్యక్తిగతంగా వివేకానందుడితో ఇవి తప్ప ఏమైనా ఉందా వివేకానందుడి దాంట్లో కూడా సిబిఐ రిపోర్ట్ ఇచ్చినా కూడా మళ్ళీ సిబిఐ రిపోర్ట్ కాదు ఇంకా కూడా విచారించాలా అని చెప్పించేది అంటే మీ ప్రభుత్వం అనేది కూడా మీకు అనుకూలంగా రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా ఎంక్వైరీ అని చేసుకుంటా పోవడమే ప్రతి ఒక్కరి కూడా వివేకాందడిగా అద్దె కేసులో కావచ్చు సిబిఐ లేదు మింగ ఎంక్వైరీ చేయాలంటారు ఈరోజు ఇక్కడ సిబిఐ అయితే సిట్ దాంట్లో ఇచ్చింది సిబిఐను ప్లస్ మీ గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఏర్పడిన దాన్ని కూడా ఇచ్చిన రిపోర్టులు కూడా లేదు నేను ఇంకో సిట్ నేస్తాను దీన్ని చేయకూడదు అంటే నువ్వు ఇంకా మూడు సంవత్సరాలు మాత్రమే నీకు మిగిలి ఉంది ఈ మూడు సంవత్సరాలు కూడా ఇటువంటి దాంట్లపైనే ఈ ప్రభుత్వాన్ని కూడా కొనసాగించాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావు తప్ప నువ్వు ఇచ్చిన హామీలో లాంటి రాష్ట్ర అభివృద్ధిలో చూపెన్ లేదు ఈరోజు నేను చెప్తా ఉన్నాను మీకు ఏది లేదు అంటే మూడు లక్షల కోట్లు నువ్వు వచ్చిన తర్వాతనే అప్పు చేశావు కనీసం నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టావు అని చెప్పలేని పరిస్థితుల్లో ఈరోజు మీ ప్రభుత్వం మీరు మీ ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి నేను ఇప్పుడేం చెప్తున్నాను క్షమాపణ చెప్పండి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ ప్రభుత్వంలో ఉండే పెద్దలందరూ కూడా టైం అనేది వేస్ట్ లేకోకుండా ఈరోజు రిపోర్ట్ అనేది ఇచ్చినా కూడా దీనికి అని చెప్పేసి కూడా పరిపాలన పైన కూడా కాన్సన్ట్రేట్ చేయండి మీరు ఇచ్చిన హామీలపైన కాన్సన్ట్రేట్ చేయండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పైన కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పేసి నేను గురించి చెప్తా ఉన్నాను లేకుంటే తప్పకుండా కూడా మీకు అనేది కూడా ఈరోజు ఎందుకంటే పాపం పండింది వెంకటేశ్వర స్వామిని ఇలా అన్నోళ్ళు ఎవరు కానీ ఆయన ప్రతిష్ట దిగజార్చనలు అనేవాళ్ళు నువ్వు కాదు కదా ఎవరు కానీ మానవుడైన పుట్టిన ఎవరు కానీ మానవ జన్మ ఏ మతస్థుడైనా కూడా ఎవరికి లేదు అంత నమ్మకం ఉంది వెంకటేశ్వర స్వామి పైన కానీ నువ్వు ఇంత అప్రతిష్ట పాలు చేస్తున్నావు స్వయంగా స్వామివారిని అని చెప్పి నేను చెప్తాను నీ పాపం అనేది కూడా పోదు పాపం పని తప్పకుండా కూడా దానికి శిక్ష కూడా అనుభవిస్తావు అని చెప్పేసుకుంటా అతను చెప్పిందే అని చెప్తాను కదా అతను చెప్పిందే చెప్పాలి ఏకసభ్యం అని చెప్పేవాడు ఎవరు లేకుండా అతనే నియమించుకొని నేను నేను ఇచ్చిన రిపోర్ట్ అని కూడా చెప్పే పరిస్థితి దిగజారు నాకు ఎక్కడికా లేదంతే ఇంక అంతకంటే ఏం లేదు ఎందుకంటే అతను చేసిన అవినీతి ఈరోజు భూములు ఇస్తున్నాడు తొంభై తొమ్మిది పైసలకు రూపాయికి ఇట్లా భూములు ఇస్తున్నాడు ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి వైఫల్యాలు అన్నీ కూడా దాని దానికి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాడు తప్ప మరోటి కాదు అని చెప్పి